ద్రోహం చేయాలంటే చంద్రబాబు నాయుడు, వీడు నరేంద్ర మోడీ, వీళ్ళిద్దరు అన్నదమ్ముల్లాగా పోటీ పడి చేస్తారు. వీళ్ళు ఎంత త్వరగా దేవుడు వీళ్ళని శిక్షిస్తాడో అది నేను చెప్పక్కర్లే, మీరు చూస్తారు, మీరు లైవ్ చూస్తారు. ఇంతకన్నా నేను మాట్లాడా. వీడు చంద్రబాబు నాయుడు అనేటోడు బ్రోకర్, పొలిటికల్ బ్రోకర్. నా బీజేపీని తిడతాడు, నా మోడీని తిడతాడు, అందరినీ తిడతాడు వాడు. కాంగ్రెస్ ఏజెంట్ వాడు. అతను కూడా ఇల్లీగల్గా ఇదంతా సంసారం చేసినట్టు అఫెన్స్ ఇదంతా చేసేది. వాళ్ళంతా మైనార్టీలకు తిరగబడి వాడు ఏం సాధిస్తాడో వాడు తెలుసు. దీని ప్రతిఫలం మేము ఇస్తాము, మైనార్టీల దెబ్బ ఏంటో చూపిస్తాం. ఈవీఎంలో మేనేజ్ చేసి దొంగ ఓటుగా చేసుకున్నాడు కదా, ఇది ఇదంతా అబద్ధం, ఫేక్. వాడు ముఖ్యమంత్రి కాదు, వీడు దగులుకు దగులుబాది. వీడు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేసినందుకు I'm sorry to say. వీడు చంద్రబాబు నాయుడు అనేటోడు పెద్ద బ్రోకర్, వీడు పొలిటికల్ బ్రోకర్. చంద్రబాబు నాశనం, వాడు నాశనం కావాలండి అంతే. నేనంతే ప్రే చేస్తా. ఎందుకంటే వాడు నన్ను ఒక్కడిని కాదు, మొత్తం ముస్లిం సమాజాన్ని, క్రిస్టియన్ సమాజాన్ని, సిక్కుల సమాజాన్ని మూడింటిని దగా చేసిండు. హిందువులకు కూడా న్యాయం చేస్తలేడు వాడు. నలుగురికి వీడికి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడాల్సి వస్తుంది వీడు అని అంటున్నందుకు sorry, I'm sorry to say. Political బ్రోకర్లు అండి. మన్మోహన్ సింగ్ లాగా నీతిగా ఉన్నోళ్ళైతే పది కాలాలు చల్లగా ఉంటారు. వీడు మోడీ గాడు ఈవీఎంలు మేనేజ్ చేసి ప్రధానమంత్రి అయిండు. వాడు వేరే వాళ్ళ సపోర్ట్ మీద ప్రధానమంత్రి అయిండు. వాడు ఒక ముఖ్యమంత్రి, వీడు ఒక సెంట్రల్ ప్రధానమంత్రి. వీళ్ళిద్దరు అన్ఫిట్. వీళ్ళ బ్యాలెట్ పేపర్ తేవాలా, వీళ్ళందరినీ సాగబంపాలా. ఒక్క ఆస్తుల్ని మేము ఎట్లా కాపాడుకోవాలి అల్లాకు తెలుసు. వీళ్ళ అల్లా ఏంటంటే డీల్ వదులుతాడు అంతే. ఏదో వీళ్ళ గెలుపు అనుకుంటారు, ఇది తాత్కాలికమే. అల్లా దెబ్బ ఎట్లుంటుందో వీడు చూస్తాడు. నరేంద్ర మోడీ అనేటోడికి చూపిస్తాడు అల్లా. అల్లా అనేటోడు, అల్లా దయ వల్ల వీళ్ళంతా నాశనం అవుతారు. నేను చెప్పుడు కాదు, మీరంతా సవ్యంగా చూస్తారు, సహజంగా చూస్తారు. వాడంత డేంజర్ ఫెలో లేడు నరేంద్ర మోడీ అనేటోడు. పెద్ద ఇస్లామిక్ వ్యతిరేకం వాడు, ఆర్ఎస్ఎస్కు చెంచా వాడు, బీజేపీకి విశ్వ హిందూ పరిషత్కి బ్రోకర్, రియల్ బ్రోకర్ వాడు. వీడు మాట్లాడే మాటలకు చేసే పనులకు దేనికి సంబంధం లేదు. దుబాయ్ పోయి అక్కడ మాట్లాడతాడు, ఇక్కడ వచ్చి ఈ మాట మాట్లాడతాడు. వీడు అసలు రామ మందిర్ది కూడా అది కూడా గోరీలు మా సమాధుల మీద వీళ్ళు కట్టుకున్నారు రామ మందిర్. అది కోర్టే చెప్పింది పదమూడు ఎకరాలు ఇట్లా అది అదంతా లేదు. వీడు అంత బ్రోకర్గా లేడు. I'm sorry to say, వీడంత పొలిటికల్ బ్రోకర్ ఇవ్వలేడు.
మన భారతదేశంలో ఇరవై ఐదు వేల మంది ముస్లిమ్స్ ఉన్నారు. ముస్లిమ్స్ యందు చూస్తే మాకు ప్రతి విషయంలోనూ మాకు వెనకబడి ముస్లిమ్స్, హిందువులు, క్రిస్టియన్స్ అంతా ఒకటే, అందరినీ సమానంగా చూడాలి గవర్నమెంట్. నేను చెప్పేది ఏంటంటే అందరూ అందరూ ఏకగ్రీవంగా అందరినీ మేము ఆలోచించి అందరూ మా ఉద్దేశం ఏంటంటే అందరూ ముస్లిమ్స్ అంతా మంచిగా ఉండాలని. ఈ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తొంభై ఒకటిలో బీజేపీ గవర్నమెంట్ ఈ ఈ మా ముస్లిమ్స్ వక్ఫ్ బోర్డు ఆస్తులన్నీ మా స్వాధీనం చేసుకుంటానని చెప్పేసి మా మీద డిమాండ్ చేస్తున్నారు. అది ధర్మం కాదు, అది మంచితనం కాదు, అది అది ఆలోచించాలి గవర్నమెంటు.
నేను చెప్పేది అంటే అందరు సమానం, క్రిస్టియన్ ముస్లిమ్స్ అందరు. అంతకన్నా చెప్పేది ఏమి లేదు. నేను చెప్పేది అందరూ ఒకటే, అంతా ఒకటే, అందరూ మంచిగా ఉండాలి అది.